ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. భూతం సహజమాదావ్యభట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అందరికీ నమస్కారం అండి. మనము ఈ పరమాద్భుతమైన కులశేఖరాచార్య ఆళ్వార్ల చేత రచింపబడిన ముకుందమాల స్తోత్రాన్ని అర్ధసహితంగా పారాయణం చేసుకుంటున్నాము. అది మా చిన్నమ్మ గారు ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు పరమపదించిన సందర్భంలో నాకున్న ఆమె యందు కలిగిన ప్రేమాభిమానాలతో నేను ఈ పారాయణాన్ని ఆత్మశాంతి కలగాలి, పరమపదం చేరుకోవాలి మా చిన్నమ్మగారు అని ఇది చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇది జీవన్ముక్తి సాధన మార్గాన్ని తెలియజేసేది కాబట్టి అందరము చక్కగా రోజు పఠించుకోవాలి. దీని విశేషమేంటో అందరూ తెలుసుకోవాలి. నాకు అవగతమైన విధానంగా నేను పెద్దలు చెప్తే విని, మరి కొన్ని పుస్తకాలు మ్యాగజైన్లలో చదివి, తర్వాత మన జీయర్ స్వామి లాంటి వాళ్ళు ప్రవచనాలు చెప్పినప్పుడు చక్కగా వాళ్ళు విన్నవి, ఆకళింపు చేసుకున్నవి అన్నిటినీ కలిపి నేను ఇక్కడ క్రోడీకరించుకొని తెలియజేస్తూ ఉన్నానండి. ఏవైనా తప్పులు ఉంటే మన్నించండి. ఎందుకు అంటే నేనేం పెద్ద పండితురాల్ని కాదు, కేవలము ఏదో నేను చదివిన దాన్ని నా కుటుంబ సభ్యుల్లాగా మీ అందరికీ నేను షేర్ చేయాలనుకొని ఈ విషయాన్ని నేను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అయితే ముఖ్యంగా మా చిన్నమ్మ గారి ఆత్మశాంతి కోసము నేను ఈ పారాయణం చేయడం మొదలుపెట్టానండి. అయితే పారాయణం చేస్తూ దాన్ని ఎలాగూ నేను ఈ విధంగా చేస్తున్నాను, ఈ విషయం అందరికీ తెలుసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. అంటే విష్ణువు యందు భక్తి విశ్వాసం కలిగిన వాళ్ళు మన సాంప్రదాయంలో ఉన్న వాళ్లకు ఉపయోగపడుతుంది అని ఉద్దేశంగా నేను దీన్ని చెప్తూ ఉన్నానండి. అయితే ఇందులో కొన్ని ముఖ్యమైన శ్లోకాలు కూడా ఉన్నాయి కదా, అప్పుడప్పుడు చెప్తూ ఉన్నాను. అంటే మన శ్రీపతి స్తుతిమాలలో ఉంటుంది. చక్కగా దాన్ని రోజు పట్టించుకోవచ్చు, వీలైనప్పుడైనా పట్టించుకోవచ్చు. లేదు అంటే మనకు ఈ శ్లోకాలను చదవకపోయినా ఇందులో చెప్పిన విధానంతో మనము ముక్తి సాధనను ప్రారంభించుకోవాలి నామస్మరణ చేస్తూ.
అంతకన్నా మనం ఇంకా ఈ ప్రస్తుత పరిస్థితులలో ఏమీ చేయలేమండి. నామస్మరణ చేసే మనము ముక్తిని పొందడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇది అయిపోవస్తుంది కాబట్టి ఈ విషయాలని చెప్పడం జరిగింది. ఇది మనము ముప్పై ఏడు ప శ్లోకాలకు ముగించుకున్నాము అర్ధసహితంగా. దాంట్లో మనకి ఏం చెప్పిండ్రంటే, నాశనము లేని అంతము లేని విష్ణువును ధ్యానించుము ఓ మనసా అని చెప్తూ ఉన్నారు కదా. మరి అలా చెప్తూ ఉంటే దాని గురించే మరి మళ్ళీ మనకు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. ఏమని అంటే ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని చదివి దాన్ని వివరించుకుందాం. ధ్యాయంతి యే విష్ణుమనంతమవ్యయం హృత్పద్మమధ్యే సతతం వ్యవస్థితం సమాహితానాం పరతాభయప్రదం వరదాభయ అభప్రదం తే యాంతి సి సిద్ధిం పరమాం చ వైష్ణవీం. ధ్యాయంతి యే విష్ణుమనంతమవ్యయం హృత్పద్మ పద్మ హృత్పద్మమధ్యే సతతం వ్యవస్థితం సమాహితానాం వరదాభయప్రదం తే యాంతి సిద్ధిం పరమాంచ వైష్ణవీం. ఇంకా ధ్యానం చేస్తున్నాము మనము. ఎవరిని దాన ధ్యానం చేసేది? తుది లేనివాడు, అనంతుడు, అనంతమైన వాడు, మరి అవ్యయుడు, నాశరహితుడు, నాశనం అనేది లేనివాడు. సతతం అంటే ఎల్లప్పుడూ ఎక్కడ ఉంటాడట అంటే యోగుల యొక్క హృదయ కమలంలో. హృదయాన్ని ఒక పవిత్రమైన ప్రదేశంగా మనం భావిస్తాం. పవిత్రమైన ప్లేస్ అనంగానే ఏముంటుంది? కమలము. దానికి ఎటువంటి బురదలో పుట్టినప్పటికీ దానికి ఎటువంటి మలినాలు అంటవు. అలా ఎప్పుడూ శుద్ధంగా ఉంటుందన్నమాట. అందుకని అంత పవిత్రమైంది. పవిత్రమైనది హృదయము, హృదయ కమలము. ఆ హృదయ కమలంలో వ్యవస్థుడు వ్యవస్థితుడై ఉంటాడట. అంటే ఎప్పుడూ నిరంతరము ఆయనను స్మరించే వాళ్ళ కమ హృదయ కమలాలలో మధ్యలో, ఆ కమలం మధ్యలో వ్యవస్థితం అంటే చక్కగా ఉన్నవాడు మరి సమాహితానాం తనయందు ఏకాగ్రచిత్తులైన వారికి, అంటే భగవంతుని ఎవరైతే ఏకాగ్రచిత్తంతోని శరణాగతి చేస్తూ ఉంటారో, తలుస్తూ ఉంటారో, స్మరిస్తూ ఉంటారో వారికి సతత సతతాభయప్రదం అంటే ఎప్పటికీ అభయం ఇస్తూనే ఉంటాడు. భయపడకండిరా, నేనున్నాను, చూసుకుంటాను అని. అంటే మొత్తం భారం పెరుమాళ్ళ మీద వేసి మనము ఉన్నప్పుడు అటువంటి అభయాన్ని ఇచ్చేవాడట. మరి అటువంటి విష్ణువును ధ్యాయంతి అంటే ధ్యానము చేయుచున్నారో, మరి అటువంటి విష్ణువును మనము ధ్యానం చేస్తూ ఉన్నాం కదా. చేసేనట పరమా ఉత్తమమైన వైష్ణవ సంబంధమగు మోక్షమును పొందుతాము. మోక్షం అంటే పరమపదమును చేరుకుంటాము. దీని ద్వారా ఖచ్చితంగా మా చిన్నమ్మ గారు పరమపదం చేరుకుంటారు. అది మరి భగవంతుడికి ఇష్టమైన రీతిలో ప్రపన్నులై ఎవరైతే ఆ శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఉంటారో నిరంతరము, వారు తప్పకుండా, అంటే లౌకికమైన పనులు ఏమి చేయకుండా ఎప్పటికీ జపం చేసుకుంటూ కూర్చుంటారు అనుకుంటున్నారా మీరు? జ్ఞానులు ఎలా ఉంటారు? వాళ్ళు పనులు చేస్తూ ఉన్నప్పటికీ అంతరాత్మగా వాళ్ళు ఆ నామస్మరణ చేస్తారు. అలా చేసే వాళ్ళే ప్రపన్నులు. అది వాళ్ళు ఎప్పుడు నిరంతరము లోపల గుడుక అంటాం మనము. లో మనం బయటకి మాట్లాడుతూ ఉన్నా మన లోపల ఒకటి ఏదో వేరే ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి గమనించారా? ఆ ఆలోచన చేసేది ఏదో ఉంది చూడండి, అది ఎప్పుడు నిరంతరము ఆ శ్రీమన్నారాయణ స్మరణ చేస్తూ ఉంటుంది. ఈ కాళ్ళు, చేతులు, నోరు, వేరే ఇంద్రియాలు వేరే పనులు చేసినప్పటికీ ఆ చిత్తం అనేది భగవంతుని యందు కలిగిన వాళ్ళు వీళ్ళందరూ. అంటే వీళ్ళందరూ చేసే పనులన్నీ మానేసి, చేయాల్సిన కర్తవ్యాలు మానేసి, ధర్మాలు మానేసి, ఏవీ చేయకుండా కేవలం అన్నీ తప్పించుకోవడానికి కూడా కొంతమంది వేషాలు వేస్తూ ఉంటారు పూజలు అనుకుంటూ. అది కాదండి ఇక్కడ కోరుకున్నది. మనసా వాచా కర్మణ మనము నమస్కారం పెట్టి భక్తితోని ఆ విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ స్మరణ అనేది లోపల నిరంతరము జరగాలి. వాళ్ళు ప్రపన్నులు, వైష్ణవులు. అటువంటి వాణ్ణి మనము కొలుస్తూ ఉన్నామన్నమాట. మరి యోగుల హృదయాలలో స్థిరుడై ఉంటాడు వాళ్ళకి ఎప్పుడు కూడా.
అందుకే కదా మరి అట్లా ఉంటాడు కాబట్టి అటువంటి వాళ్లకు బాధలు కలిగించినప్పుడు వెంటనే ఆ పరమాత్ముడు దిగి వచ్చేస్తాడు వాళ్ళని రక్షించడం కోసము. అంబరీషుడికి మరి చ చక్రాయుధాన్ని పంపించలేదానండి ఆయనకి శాపాలు ఇస్తూ ఉంటే? మరి అట్లా తనకు భక్తులు ప్రియమైన వాళ్ళు వాళ్ళ హృదయంలో కొలువై ఉండి వా ఎప్పటికీ వారిని స్మరించే వాళ్ళను ఎప్పుడు అనుగ్రహిస్తాడు. అంటే అందరూ మునులు యోగులు అంటే సన్యాసం తీసుకోవాలని కాదు, సంసారులైనప్పటికీ మన కర్తవ్యాలు నిర్వహిస్తూ ఆ భగవంతుణ్ణి స్మరించే వాళ్ళందరూ కూడా యోగులతో సమానమే అని మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారనమాట. మరి ఇంకా ఏమంటున్నారు, మనకు కొన్ని ప్రశ్నలు ఉంటాయి కదా, మళ్ళీ ఏమని ప్రశ్నిస్తామట మనము అంటే, మరి కులశేఖర ఆళ్వార్లు ఏమంటున్నారంటే, నాశము లేని అంతము లేని విష్ణువును ధ్యానించిన దాని ధ్యానించవలెను అని తెలియజేసిండ్రట. అంటే మనం ఏమడుగుతాం మరి, అంత పెద్దవాణ్ణి హృదయ కమలంలో ఉన్నారు అని చెప్తూ ఉన్నారు కదా, మరి అనంతంగా ఉన్న అంత పెద్దవాణ్ణి మన హృదయంలో దింపడానికి సాధ్యమవుతుందా? మనం ఇంతే ఉన్నాం కదా, అనంతమైన రూపాన్ని తీసుకొచ్చి ఇందులో ఎలా పెట్టుకుంటాము అంటే ఇట్లాంటివే ఉంటాయి మన ప్రశ్నలు. కాబట్టి వారు ముందే ఊహించి మనకు జవాబులు చెప్తూ ఉన్నారు. హృదయం అందే ఉన్నాడు ఆయన, ఎక్కడనో లేడు, మీ హృదయంలో ఆల్రెడీ ఉన్నాడు, మీరు స్మరించినప్పుడు మీకు అభయం ఇస్తాడు అని చెప్తూ ఉన్నారనమాట. అక్కడ ప్రతి వారి హృదయంలో భగవంతుడు ఉన్నాడు. అయితే మనము భగవంతుణ్ణి స్మరిస్తూ ఉన్నప్పుడు మనకు అభయం ఇస్తూ ఉంటాడు, మనం కాపాడుతూ ఉంటాడు. మనం ఆ భగవంతుణ్ణి పట్టించుకోకుండా మనకున్న ఈ ఇంద్రియ భోగాలను అనుభవిస్తూ ఇంద్రియాల మీదనే మన చిత్తం ఉంచినప్పుడు ఆయన మనను అనుగ్రహించడు, అంతే తేడా అని చెప్తూ ఉన్నారు. మరి అతడు ఏం చేస్తాడు, ఎల్లప్పుడూ మన దగ్గరనే ఉంటాడు, మనకు అభయమిస్తూ ఉంటాడు అని చెప్తూ ఉన్నారు. మరి అతను అభయమిచ్చుడు అంటే ఏమిస్తాడు మనకు? మనకేం కళ్ళకు కనబడతలేవు కదా. అంటే మనం చేసే పనులల్లో మనకు విజయాలను ఇస్తాడు, మనం చేసే పనులకు అనుకూలతను ఏర్పరుస్తాడు, మనం కోరుకున్న విధంగా మనకు సౌకర్యాలు ఇస్తాడు, సుఖాలను ఇస్తాడు, అష్టైశ్వర్యాలు. ఇంతకుముందు శ్లోకాలలో ఏమి ఇస్తాడో తెలుసుకున్నాం కదా. అష్ట సర్వ ఐశ్వర్యాలను ఇచ్చే మంత్రం, అన్నీ ఇస్తాడు. మరి చివరకు చక్కగా మోక్షము ఇస్తాడు, ధ్యానం చేసే అదృష్టాన్ని ఇస్తాడు. మరి జ్ఞానము ముదిరిపోయినప్పుడు ఏమవుతుంది? ప్రకృతిని వీడి వైష్ణవమును కలుగును. అంటే ఏంటి? ఆ పరమాత్మ దగ్గరికి చేరుకుంటాం, పరమపదం. అలా అంటే మన ధ్యానము జ్ఞానము అంటే ఇక హై పీక్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అంటారు చూడండి. అలా అయినప్పుడు మన పండిపోతాం అన్నమాట. పరిపక్వత, పండు పరిపక్వత చెందిన తర్వాతనే చెట్టు నుండి అది కింద పడిపోతుంది. అదేవిధంగా మనకు ఆ విధంగా పరిపక్వత చెందినప్పుడు చక్కని అంటే చక్కని మరణాన్ని పొందుతాము, అనాయాసంగా చక్కగా పరమపదం చేరుకుంటాము. అదే మధ్యలో మందేసి వండిస్తారు కాయలను తెచ్చి, అవి ఎట్లా ఉంటాయండి? అవి ఆరోగ్యానికి మంచివి కాదు, దేనికి మంచివి కాదు. అంటే ఏవో యాక్సిడెంట్లు అయి చనిపోవడము, ఏవో రోగాలు వచ్చి చనిపోవడము, ఇవన్నీ వేరు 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 ఉంటాయి. అంటే మృత్యువులో కూడా మనకు పూర్వజన్మ కర్మ ఫలితముల వల్ల మనకు కలుగుతాయి అనాయాస మరణం అనేది కూడా అని ఇంకా వివరంగా తెలియజేస్తున్నారు. మరి క్షీర మరి ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని చదువుదాము. క్షీరసాగర తరంగ శ్రీకరా పారతారకిత చారుమూర్తయే భోగ భోగి భోగ శయనీయ శాయినే మాధవాతు మద విద్వషే నమః. ఓ క్షీరసాగరానికి వెళ్ళిపోయిండ్రండి మన కులశేఖరాలు వాళ్ళు. మరి క్షీరసాగరం అంటే ఏంటిది? ఆ శ్రీ మహావిష్ణువుకు అత్తవారిల్లట. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరుడి యొక్క రత్నాకరుడి యొక్క కూతురు కదా, మామగారిల్లు కదా. మరి ఆయనకి ఎంత ఇష్టం చూడండి. ఇప్పుడు మన వాళ్ళేమో అట్లా చేస్తారు, మరి లక్ష్మీదేవిని ఎంత గొప్పగా అనుభవిస్తాడు, భావిస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆమెని చక్కగా హృదయంలో నిలుపుకున్నాడు, అంత గౌరవించాడు. అంటే ఈగోలు అనేవి ఉంటాయి చూడండి, వాటి వల్ల ఇప్పుడు సమాజంలో ఎలా మారిపోయింది అంటే మన ధర్మాన్ని వీడడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మన ధర్మాన్ని, మన దేవతలను మనము అర్థం చేసుకొని ఆ విధంగా ఉన్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుందండి. ఒక్కసారి వట్టి నీళ్లు ఉప్పు సముద్రం దగ్గర పోయి కూర్చుంటేనే ఆనందపడుతున్నాం. మరి పాల సముద్రం అంటే ఎట్లా ఉంటుందండి? ఇంకెంత ఆనందపడతాం చెప్పండి. బద్రీనాథ్లో వేడి నీళ్ళు చల్ల నీళ్ళు ఉంటాయంటేనే ఆనందపడతాం.
అయ్యో ఎప్పుడు చూడాలా అని. అంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కటి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ ప్రకృతితో మనం ఎప్పుడు పులకించిపోతామో, ఆనందపడతామో అప్పుడు మన గుణాలు సాత్విక గుణాలు కలిగి ఉంటాము. ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తాము, ఆనందంగా గడుపుతాము. లేదు అంటే ఈ ప్రాకృతికమైనవి కాకుండా వేరే క్రియేటెడ్ అయిన వాటి సుఖాలను కోరుకుంటూ ఉంటాము. నిరంతరము ఎప్పుడు ఈ ప్రకృతితో సంబంధం లేకుండా ఉంటామో అప్పుడు అవన్నీ కూడా మనకు ఎలా వస్తాయంటే ఈ ప్ర భగవంతునికి దైవీ సంబంధమైన విషయాలు మనకు అంటవు. ఇక మనము డివేట్ అయిపోయాం ప్రకృతితోని, కాబట్టి అప్పుడు ఇటువంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొంటాం అన్న. మరి ఇంకా ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారంటే, క్షీర సముద్రం యొక్క అలలు తుంపరలు వ్యాపిస్తూ ఉంటాయి. ఆయన మధ్యలో శేషశాయి మెత్తని అనంతుని మీద శయనించి ఉంటాడు. మెత్తటి పరుపు మీద పరుపు వేసుకొని డన్లప్ పరుపు అని ఇవన్నీ అవన్నీ చూపిస్తారు కదా, ఇవన్నీ ఎందుకు పనికిరావు. దాని ముందు ఆ అంత మెత్తని పాన్పు మీద ఆయన ఉంటాడు. మరి మధువను రాక్షసుని ఆ సముద్రం దగ్గరనే మధుకైటభులను చంపాడు, సంహరించాడు. కాబట్టి అటువంటి రాక్షసులను, ఘోరాది భయంకరమైన రాక్షసులను సంహరించిన వాళ్ళకి శత్రువైనట్టి వాడు మరి శ్రీ మహాలక్ష్మీపతి. ఆయనకు పేరు చూడండి, శ్రీ మహాలక్ష్మీపతి అని పేరు. అంటే అమ్మకే ముందు ప్రథమ స్థానం ఇచ్చాడు. అది గమనించుకోవాలి అందరూ. అది ఇక్కడ ఆ స్త్రీకి ఎంత గౌరవం ఉండాలి. ఇంట్లో ఎప్పుడైతే స్త్రీ గౌరవింపబడుతుందో అప్పుడే ఆ ఇల్లు కీర్తి ప్రతిష్టలతో సిరి సంపదలతో తులదూగుతుంది అని అర్థం. మరి ఇక్కడ శ్రీ మహాలక్ష్మీపతి కొరకు నమస్కారం చేస్తున్నాము అంటే లక్ష్మీపతిని నమస్కరిస్తున్నాము అంటున్నారు, డైరెక్ట్ విష్ణువును అనట్లేదు. అంటే అమ్మ పురుషకారంతో మనం పోతూ ఉన్నాం, ముందే చెప్పుకున్నాం కదా, అమ్మ పురుషకారంతో పోదాం. ఎందుకంటే ఎందుకైనా మంచిదే, అయ్యో నువ్వు గెట్అవుట్, నువ్వు you are not eligible అని మనను తోసేస్తే, అందుకని చెప్పేసి అమ్మను అడ్డు పెట్టుకొని అమ్మ ద్వారా వెళ్ళినప్పుడు అమ్మ దయచేసి ఏం మనవాడు పాపం చిన్నోడు ఏం కాదు రానియండి అని మనకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మన ఆళ్వార్లు శ్రీ మహాలక్ష్మీపతిని నమస్కరిస్తున్నా అని అమ్మను ముందుకు పెట్టేసిండ్రు అనమాట. కాబట్టి మనము ఎప్పుడూ కూడా లక్ష్మీ సమేతమైన ఆ నారాయణుణ్ణే పూజించుకోవాలి. ఎందుకంటే అమ్మ లేకుండా మనము ధైర్యంగా ఎలా వెళ్తాము? ఎందుకంటే మనం ఎన్నో పాపాలు చేసిన వాళ్ళమే, పాపాలు చేయని వాళ్ళం ఎవరమండి? ఎవ్వరూ లేరు. కాబట్టి మనము అమ్మ ద్వారా వెళ్ళడమే శ్రేయస్కరం అని మళ్ళొకసారి కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ గ్రంథము ఇప్పుడు మనకు ఇంకొక శ్లోకంతో ఇది అయిపోతున్నది. అయిపోతుంది అంటే నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఇటువంటి మంచి వాంగ్మయాన్ని చదువుతూ ఉంటే ఇంకా చదవాలి చదవాలి. ఇటువంటి ఇంకెన్నో ఉన్నాయి మన ఆళ్వార్లు రచించినవి. మన ఆళ్వార్లు రచించిన పుస్తకాలు చాలా ఉన్నాయి. వీలుని బట్టి, అవకాశాన్ని బట్టి మనం ఇంకా కొన్ని కూడా చెప్పుకుందాం మధ్య మధ్యలో. అయితే ఇక్కడ మరి ఏమంటున్నారంటే, ఎవరైనా అత్తవారింటికి పోతే ఎట్లా ఉంటుందండి? అధికంగా ఆడంబరంగా ఉంటుంది. అల్లుడు వచ్చిండు అంటే ఎలా చేస్తారు? చక్కగా అన్ని సేవలు, పరి రకరకాల భోజనాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా. మరి ఔదార్యమును అధికంగా ఉంటుంది. అప్పుడు అత్తవారింట్లో కోపం వచ్చినా కూడా కోపించలేడు. ఎందుకంటే ఎవరింట్లో వాళ్ళు భార్యను కోప్పడచ్చు. కానీ అత్తవారింటికి పోయినప్పుడు భార్యను చాలా ఆనందంగా మంచిగా చూసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రుల ముందర ఆమెను తిడితే ఎట్లా? తర్వాత అందరితోని కూడా చక్కగా ప్రేమగా కలివిడిగా కనబడాలి. లేకుంటే ఇదేంటిది అనుకుంటారు అని చెప్పేసి ఎలా ఉంటారట, అధికంగా అన్నీ అధికంగా అను అదేంటిది అభయం ఇవ్వగలుగుతాడట, ఆనందంగా ఉంటాడట, అధికమైన ఆనందం. మరి మామగారు ఏమన్నా ఏదో దిక్కులేనోడు కాదు కదా, సముద్రుడు, రత్నాకరుడు, రత్నాలకే రాజాది రాజు, అంత సంపత్తు కలిగిన వాడు, పాల సముద్రుడు. మరి అటువంటి రత్నాకరుడు మామ అన్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉంటాడు అల్లుడు. మరి అటువంటి గొప్పవాడికి అల్లుడు కాబట్టి మరింత ఆడంబరంగా ఉంటాడట అప్పుడు. అంటే మరింత ఆనందంగా ఉంటాడు. అత్తవారింట్లో ఆనందంగా ఉంటారు అల్లుళ్ళు. ఇంకా ఎందుకు అంటే వాళ్ళు చేసే సేవలు, చక్కగా రకరకాల పదార్థాలు పెట్టడము, చెలోక్తులు, జోకులు అన్నీ చూస్తూ ఉంటే ఇంకా స్వర్గంలో ఉన్నట్టుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఇంకా నారాయణుడు కూడా అలా ఆనందంగా ఉన్నప్పుడు ఆ స్వామికి మామగారు మరి ఆ ఇల్లేమో పాల సముద్రము, క్షీరసాగరము, ఆ సముద్రుడేమో రత్నాకరుడు. మరి అటువంటి మామగారు ఉన్నప్పుడు ఇంకా ఎలా ఉంటాడు అంటున్నారు కులశేఖరులు. మరి అత్తగారింటి నుండి స్వామిని వర్ణించి సేవించుచున్నారు. మరి ఏమంటున్నారు, ఎవరైనా మనము చూడండి చక్కగా మంచి ఆనందంగా ఉన్నప్పుడు ఎవరన్నా ఏదన్నా అడిగిండ్రు అనుకోండి, సరే ఇద్దామంటాం, ఒప్పుకుంటాం వెంటనే. మరి ఇప్పుడు అత్తవారింట్లో ఎంతో ఆనందంగా ఆడంబరంగా ఉన్న స్వామిని, ఆ శ్రీ మహాలక్ష్మీపతిని మనం సేవించడం వల్ల మనకు తొందరగా ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందుతాము అని తెలియజేస్తూ వారు ఈ విధంగా ఆ శ్రీమన్నారాయణ్ణి కొలుస్తున్నాను. మరి ఇంకా చివరి శ్లోకాన్ని కూడా చెప్పుకుందామండి. యస్య ప్రియౌ శృతి దదౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మ వరపద్మశరాన భూతాం తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేవా రాజ్ఞాకృతాకృతిరియం కులశేఖరేణ. మరి యస్య ఏ కులశేఖర్లకు ప్రియౌ ఇష్టులు ఇష్టులగు శృతిధరౌ వేదార్థములను చక్కగా నెరిగినవాడును, కవిలోక వీరౌ కవులలో శ్రేష్ఠులగు, ద్విజన్మపర అంటే పద్మశరాన భూతాం అంటే ద్విజన్మవరుడు. ఇక్కడ పద్మశరుడు అంటే నట, ద్విజన్మవరుడు అంటేనేమో నమ్మాళ్వార్లట, పద్మశరుడు అంటేనేమో వాల్మీకి అట. వాల్మీకి నమ్మాళ్వార్లు అని చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఎటువంటి వారు అంటే వీరికి మిత్రులు. మిత్రులు ఎవరికి? అంబుజాక్ష శరణాంబుజ షట్పదేవ అంటే కమలపుత్రాక్షుడగు శ్రీమన్నారాయణుని పాదారవిందములందు భ్రమరము వంటి వాడగు.
ఈ కులశేఖరాళ్వారుకు మిత్రులు అని తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మనకి అంటే దేవరాజ్ఞ కులశేఖరేణ అంటే ఆ ప్రభువగు కులశేఖరుల చేత కృతిం అంటే ఈ ముకుందమాల అనే కావ్యముతో స్తుతింపబడినారో ఆ కులశేఖరులకు నమస్కారాలని. మరి ఇక్కడ వేదార్థాలు మరి తెలిసిన వారు, కవివరేణ్యులు, తనకిష్టమైన వాళ్ళు, ద్విజన్మపరులు, పద్మశరుడు అని ఇరువురు ఉన్నారు. ఏ కులశేఖరులకు మిత్రులయ్యుండిరో ఆ ఆయన యొక్క ప్రభువగు కులశేఖరుల చేత ఈ ముకుందమాల కృతి రచింపబడినది అని తెలియజేస్తూ ఉన్నారు. ఇది మొత్తము మనకు జీవన్ముక్తి సాధన ప్రక్రియను తెలియజేస్తూ ఉందండి. దీన్ని మనం రోజు వీలైతే పఠించవచ్చు, లేదు అంటే దీన్ని చక్కగా విని అర్థం చేసుకొని దాంట్లో ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగా మనకు వీలైనట్టు మనము ముక్తిని పొందడానికి సాధన చేయడము ప్రారంభించుకోవాలి. ఎప్పుడో మనకి ఇప్పుడు అన్ని ప పెళ్ళిళ్ళు కావాలి, పిల్లలు కావాలి, పిల్లల చదువులు కావాలి, వాళ్ళు బాగుపడాలి, మళ్ళా తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు, మళ్ళీ వాళ్ళ పిల్లల బాధ్యతలు, ఇలా చేస్తూ పోతూ ఉంటే ఏవో ఒకటి ఉంటాయి. మనం చివరి దశకు వచ్చేస్తాం కదా. మరి అప్పుడు అదే చెప్పిండ్రు కదా, అప్పుడప్పుడే పోయి నన్ను అనుగ్రహించు అంటే ఎవరు అనుగ్రహిస్తారు? మనం ముందు నుంచే ఆ ప్రయత్నంలో ఉంటే అప్పటి వరకు మనకు స్నేహం కలుగుతుంది ఆ పరమాత్ముడితోని, మనకు ప్రేమ కలుగుతుంది, స్వామికి మన యందు అనుగ్రహం కలుగుతుంది. ఆ విధంగా మనము ముక్తిని పొందగలుగుతాము. కాబట్టి వీలైనట్టు మన కర్మలను చేస్తూనే ఇవి ఈ మార్గాన్ని అనుసరించి చేయడం వల్ల ముక్తిని పొందుతామని మన ఆళ్వార్లు మనకు సెలవిచ్చారు, ఉపదేశించారు. దాన్ని అందరం ఆచరిద్దాము, తరిద్దాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.